Hallelujah. గుడ్ మార్నింగ్ ఓ న్న ఈ రోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం ఎలా ఉన్నారు పరిశుద్ధుడైన దేవాతి దేవుని మహాకృప చేత అందరూ క్షేమంగా ఉన్నారని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం దేవుని వెళ్ళారా లోక పరిస్థితులు ఎంత దుర్భరంగా ఉన్నప్పటికీ కూడా ఎంత సురక్షితంగా ఉన్నాము అంటే అది దేవుని యొక్క మహాకృప కాబట్టి ఉదయకాలమే దేవాది దేవుని సన్నిధిలో కృతజ్ఞతాస్తిని చెల్లించాలి మనం సజీవులుగా ఉంచిన దేవునికి ఆరోగ్యవంతులుగా ఉంచిన దేవునికి మన పనులు మనం చేసుకోవడానికి సహాయం చేసిన దేవాది దేవుని కృపలన్నింటినీ జ్ఞాపకం చేసుకోవాలి ఈ దినం ప్రభవిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించదాం కొన్ని తెలుగు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై వచ్చిన రీతిగా సెలవిస్తూ ఉంది ఈ లోక జ్ఞానములు దేవుడు వెరితనుముగా చేసి ఉన్నాడు ఫస్ట్ కొరింతియన్స్ వన్ ట్వంటీ హ్యాస్ నాట్ గాడ్ మేడ్ ఫూలిష్ ద విజ్డమ్ ఆఫ్ ద వరల్డ్ దేవునికి మహిమ కలుగును కాకపో దేవుని పిల్లరా ఈ మాట గనక మనం ఆలోచన చేస్తే మరి ఈ నిజమైన జ్ఞానం ఎక్కడ ఉందయ్యా అని మనం అనుకుంటే గనక ఏకైక దేవుడైన ఏ మనము అంగీకరించడాన్ని బట్టి అలాగే ఆయన ఎందుకు భయభక్తులు కలిగి ఉండడమే జ్ఞానము అని చెప్పి తెలియచేస్తా ఉన్నాను ఎందుకంటే ప్రియదేవుని బిడ్డల వాక్యం ఖచ్చితంగా సెలవిస్తూ ఉంది యోగ గ్రంథం ఇరవై ఎనిమిదో వచ్చాము ఇరవై ఎనిమిదో వచ్చనంలో యహోందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమని తెలియచేస్తూ ఉంది కాబట్టి మేము జ్ఞానులమని చెప్పుకునే వారు అందరూ కూడా నిజముగా జ్ఞాని అయితే కనుక వారు నిజమైన ఏ దేవుడైన ఏ సేను కలిగి ఉండాలి ప్రియదేవుని బిడ్డర ఆలోచన చేయండి చాలామంది మేము జ్ఞానులమని చెప్పుకుంటూ మరి వేరే వెగుతున్న వాళ్ళు కూడా కనబడుతూ ఉంటారు అయితే అదంతా కూడా దేవుని దృష్టిలో వెరితనముగా కనబడతా ఉంది మన జ్ఞానం ఏమైంది అని చెప్పి దేవుని యొక్క వాకింగ్లో అడుగుతూ ఉన్నాడండి మరి మనం నూట పదకొండో కీతన పదో కూడా చూసినట్లయితే యహోవా ఎందు అందలి భయము జ్ఞానమునకు మూలము అని చెప్పి తెలియజేస్తూ ఉంది మనకి ఎంత మరి లోకాన్ని చదవగలిగిన లోకములో మనము మన యొక్క తత్వాన్ని ప్రదర్శించగలిగిన జ్ఞానం ఉన్నప్పటికీ కూడా దేవుని ఎడల భయభక్తులు కలిగి లేకపోతే అదంతా కూడా పెద్ద సున్నా అని చెప్పి వాక్యాన్ని బట్టి తెలియచేస్తూ ఉన్నాను జ్ఞానానికి మూలమైన దేవుని అందరి భయభక్తులు మనం కలిగి ఉండడం ద్వారా మన జ్ఞానాన్ని ఇన్మడింపు చేసుకోగలదాం అయినా మీ దేవుని బిడ్డారా ఒక మాట ఏమిటంటే ఈలోక జ్ఞానం ఏది కూడా మరి ప్రజలను రక్షించటానికి సరిపడదు అని చెప్పి వాక్యం బట్టి తెలియచేస్తూ ఉన్నాను నిజమైన రక్షణ లోకరక్షకుడైన ఏసైని ఎరగడానికి కావలసిన జ్ఞానము దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉండడమే అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను వాక్యంలో మనం చూసినట్లయితే పిల్లరా మరి ఈ లోక జ్ఞానము ఎవరిని కూడా ఈ మార్గంలోనికి అనగా ఏసై మార్గంలోనికి నడిపించలేదు నేనే మార్గం సత్యం జీవమని ప్రభు సెలవిచ్చారండి ఆయనల్లో ఉంటేనే మనం ఆశీర్వదించబడతాము మహారాజైన సులోమును కూడా చాలా జ్ఞానవంతుడైనప్పటికీని కూడా ఇంతమంది జనాన్ని లేకపోతే ఈ విస్తారమైన జనాంగాన్ని పాలన చేయటానికి అవసరం జ్ఞానము మనం అడిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాము కొల సిలుకు రాసిన పత్రిక రెండవ ఎనిమిదో వచ్చిన మనం చూస్తే ఆయనను అనుసరింపక మనుషుల పారంపర్య ఆచారములు అనగా ఈ లోక సంబంధమైన పాఠములను అనుసరించి మోసకరమైన నిరర్ధంగా తత్వ జ్ఞానము చేత మిమ్మల్ని చెరపట్టుకుని పోవాడు ఎవడైనా ఉండునేమో జాగ్రత్తగా చూసుకోండి అంటున్నాడు అంటే ప్రియ దేవుని వెళ్ళారా దేవుని గూర్చి దేవుని యొక్క తత్వాన్ని గురించి ఆయన లోకానికి చేసినదంతా ఇచ్చిన ఈ లోకాన్ని గూర్చిన తత్వాన్ని మరి చెప్పకుండా ఉండేవాళ్ళను మీరు నమ్మవద్దు అన్న ఈ యొక్క సారాంశాన్ని జాగ్రత్తగా గ్రహించాలని మనవి చేస్తూ ఉన్నాను ఏదైనా నిరర్ధక జ్ఞానం చేత మిమ్మల్ని ఎవరైనా మోసపుచ్చుతారేమో జాగ్రత్తగా చూసుకోండి పిల్లరా సిలువను కూర్చిన జ్ఞానం సిలువ యొద్దకు నిన్ను తీసుకొని వచ్చే జ్ఞానం కలిగి మనము ఉండాలి ఈ లోక జ్ఞానము దేవుడు వెరితనముగా చూస్తూ ఉన్నాడు అని చెప్పి వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా మనము ఈ లోకంలో ఉంటున్నప్పుడు దేవునిగా భయభక్తులు కలిగి ఉండటం వలన జ్ఞానాన్ని అధికంగా సముపార్చుకోగలుదాము అని చెప్పి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి తెలియజేస్తున్నాను అలాగున దేవుడి జ్ఞానాన్ని ఎందుకరకు వినియోగించాలి అంటే ఈ లోకంలో అనేక మంది రక్షణ కొరకు మనము ఆ జ్ఞానాన్ని సిలువు ఎద్దుకు ప్రజలందరినీ తీసుకుని వచ్చి నిజ దేవుడైన ఏ పరిచయం చేయడానికి వినియోగించాలి అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను నీవు ఎంత గొప్పవాడవైనా ఎంత శాస్త్రజ్ఞుడు డాక్టర్ అయినా యాక్టర్ అయినా ఎవరి కూడా చిట్ట చివరికి వెళ్ళవలసింది ప్రభు దగ్గరికి ఆయనతోనే నిత్య నివాసం చేయాలి అంటే ఈలో ఒక జ్ఞానం ఏది కూడా నిన్న మార్గంలోనికి నడిపించదు కానీ దేవుని బిడ్ల దేవుని భయభక్తులు కలిగి ఉన్నప్పుడు అది ఆ జ్ఞానము నిన్ను ప్రభు వైపు నడిపిస్తుంది ఆయనతో పాటు సదాకాలం నివసించడానికి కారణమవుతుందని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను కాబట్టి ఈ లోకమైన సంబంధమైన జ్ఞానాన్ని బట్టి ఎవరు విరవేగ వద్దు అని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను దేవుడిచ్చిన తెలివితేటలను దేవుని పని కొరకు వినియోగిస్తూ ప్రభులో నమ్మకంగా జీవిస్తూ ఆశీర్వదించబడదాము అట్టి విధమైన కృపా భాగ్యము పరిశుద్ధాత్మ ఆత్మదేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించను బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను ఈ నూతన వస్త్రములు నూతనమైన ప్రభుత్వ ప్రసాదించును గాక మీకొర వాగ్దానము ద్వితీయ ఉపదేశము ముప్పై మూడవ అధ్యాయం మీరు వివరవచ్చినము ఆయన నీకు సహాయం చేయుటకు ఆకాశవాహనుడై వచ్చును దేవునికి మహిమ గాక ఎల్లప్పుడూ కూడా ఆయనకి సహాయకుడిగా ఉంటాడు నీ యొక్క ప్రతి అవసరతను ఆయనకి చెప్పుకుని దీవించబడండి నూతన సంవత్సరం నూతనమైన దీవులను అనుభవించండి ప్రార్థన చేస్తాను నాతో ఏకీభవించండి పరిశుద్ధడానికి వందనాలు చెల్లిస్తున్నాను మహిమ గల దేవుడుగా మమ్మల్ని దర్శించి దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాను నీ సన్నిని తోడు మాతో ఉంచమని వేడుకుంటున్నాను నీ కృపలన్నింటినీ జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాను ప్రభావ నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను నాయన నీవే నమ్మదగిన దేవుడు ప్రభావానికి వంద నాలుగు ప్రభా నీకంటే మాకు క్షేమాధారం ఏది కూడా లేదు అని ఆయన నీ వాక్యంలో మాకు తెలియచేస్తూ ఉన్నావు నాయన ఈలో ఒక జ్ఞానము నాయన ఆయన నీ దృష్టిలో వెరితముగా ఉన్నది నీకు స్తోత్రం నిజమైన జ్ఞానము నేను ఎందు పై భక్తులు కలిగి ఉండడమే అని చెప్పి వాక్యంలో మేము చూస్తున్నాం ప్రభా దీనిని మించిన జ్ఞానము మాకేది కాదు ప్రభా నాయన నాయన తల్లి ఎంత గొప్పవారమైనప్పటికీ ప్రభా అది కేవలం నీ కృప అని అనుగ్రహించడానికి ప్రభా ఎంత జ్ఞానం సంపాదించినప్పటికీ అది మీల్చినదే ఇచ్చినదే అని చెప్పి గ్రహించడానికి ప్రభా బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు నీ ఎందు గుప్తమైనవి వాటిని మాకు అనుగ్రహించాలనే సంగతిని లోకంలో జ్ఞానాలుగా చెప్పబడుతున్న ప్రతి ఒక్కరూ గ్రహించడానికి సహాయం వేడుకుంటున్నాను తండ్రి నాయన ప్రతి బిడ్డ కూడా నేను భయభక్తులతో ప్రభావిత శ్రద్ధాభక్తులతో బ్రతకడానికి కృప చూపించండి ఇచ్చిన వాక్య భాగంలో ద్వారా ప్రభా ఎలాగూ మెలగాలు ప్రభా మీరు నేర్పించమని వేడుకుంటున్నాను నీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభా నీ బలమైన ఆత్మతో దర్శించి శిలువ ఎద్దకు వచ్చి ప్రభా నీతో సదాకాలము నివాసం ఉండే భాగ్యం ప్రతి ఒక్క బిడ్డకు అనుగ్రహించి మహిమ పొందుకోమని నా ఆశీర్వదిస్తున్నాము పరమందు మీరు దీవించండి ప్రభా నయనానికి నాయన దీన్ని దీవెల్లని అనుగ్రహించండి ప్రయాణాల్లో పనులు ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించటం మీ సన్నిధి తోడుగా ఉంచండి ఇంకా ఎవరైనా ప్రభు ఇది బట్టి చీకులు చింతలు వ్యాధులు కష్టంలో ఇరుకులు ఇబ్బందులు అసహనంలో ఉంటే ప్రభా ఆత్మహత్యలకు పాల్పడుతుంటే ప్రభు ఎందుకు వచ్చిన జీవితమే అని చెప్పి నిరాశలో ఉంటే ప్రభు యేసు నామల్ల లాంటి ఆలోచన నుంచి బిడలకు విడుదల కలుగునిగాక ప్రతి బంధకాల నుంచి విడుదల కలుగునిగాక క్షేమం భద్రత బిడ్డలకు అనుగ్రహించి నడిపించమని ప్రపంచ దేశాల్లో నెమ్మది శాంతి సమాధానాలు దయచేయండి ప్రభా ప్రమాదాలకు గురి అయిన దేశాలు ప్రభా వరద భారతలుగా ఉన్న దేశాలను ప్రభా యుద్ధాలు జరుగుతున్న ప్రభా దేశాలను ప్రభా బంగ్లాదేశ్లో భయంకరమైన కొట్లాట్ల ప్రభానికి వందనాలు వీటన్నిటి నుంచి ప్రభా నేను సమాధానం లేని పరిస్థితులు మనుషులకు మనుషులకు సమాధానం కుటుంబాలకు కుటుంబాలకు భార్యలకు భర్తలకు సమాధానం లేని ఈ లోక పరిస్థితులు ప్రభా మహా మహాకృతి చేత మాకు ఇచ్చిన క్షేమం కొరకే వందనాలు ప్రభా ఇటువంటి క్షేమాన్ని లోకమంతటిగా గురించి మహిమ పొందుకోమని మిడల్ని ఆశీర్వదిస్తున్నాం పరమందుండి మీరు దీవించి మీరే సంరక్షకులుగా సంరక్షకుడుగా ఆలోచనకర్తగా ఉండండి ఆయుష్ ఆరోగ్యం గౌరవ ప్రభావములతో నింపి నడిపించండి ఏసునాముని అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి ఆమెన్ మన తండ్రిని దేవుని ప్రేమ కుమారుండి యేసుక్రీస్తు కృప పరిశుద్ధాత్మ దేవుని అడిన సహవాసం బిడ్డలూ సదా తోడై ఉండను వాక ఆమెన్ ఆమెన్ హ్యావ్ ఎ వండర్ఫుల్ డే గాడ్ బ్లెస్ యూ